Morning morning good morning అండి. నా పేరు హనీ. ఈరోజు మేము ఎక్కడ ఉన్నామంటే charminar దగ్గర. అవునండి, ఇది charminar. ఇది uzbekistan లో ఉన్న ఒక charminar. ఈ charminar మన charminar ని చూసి కాపీ కొట్టింది. స్టోరీ చెప్పనా, పదండి. As per the legends, Uzbekistan నుంచి ఒక ట్రేడర్ hyderabad కి వెళ్ళాడు ట్రేడింగ్ చేయడానికి. అక్కడికి వెళ్ళిన తర్వాత మన charminar, మన hyderabad లో ఉన్న charminar చూసి అతనికి మతిపోయింది. వాళ్ళ కంట్రీలో కూడా ఒక మంచి అటువంటి స్ట్రక్చర్ కట్టాలనేసి వాళ్ళ స్టైల్లో ఇలాంటి స్ట్రక్చర్ కట్టారు. దీన్ని కూడా charminar అని పెట్టారు. కానీ మనం అయితే charminar అంటాము. వీళ్ళ భాషలో చార్ని వాళ్ళు చార్ అంటారు, వాళ్ళు చార్ మినార్ అంటారు. యాక్చువల్గా charminar అంటే ఏంటి? చార్ అంటే నాలుగు, మినార్ అంటే అరబిక్లో అయినా ఉర్దూలో అయినా పర్షియన్ లాంగ్వేజ్లో మినార్ అంటే పిల్లర్, అంటే నాలుగు పిల్లర్స్ ఉన్న టవర్. ఈ charminar ఎదుర మీకు చిన్న షాప్ కనిపిస్తుంది. యాంటిక్స్ ఉన్నాయండి, భలే ఉన్నాయి. నాకు యాంటిక్స్ అంటే పిచ్చి. ఎవరో కాల్చిన మిద్వాకులు ఉన్నాయి. అరబిక్లో మిద్వాక్ అంటారు, ఇంగ్లీష్లో ఏమంటారో తెలియదు, తెలుగులో ఏమంటారో తెలియదు. బైబుల్ అనుకోండి. పాత పాత ఐటమ్స్. అబ్బా, ఒకసారి రష్యాకి వెళ్ళాను, సేమ్ అలాగే ఇటువంటి మెడల్స్ కనిపించినాయి. ఆర్మీలో అంటే అప్పట్లో సోవియట్లో ఆర్మీలో ఉన్నప్పుడు వాళ్ళకి మెడల్స్ వస్తాయన్నమాట. ఆ మెడల్స్ వాళ్ళకి డబ్బులు లేక వాళ్ళు ఏం చేస్తారంటే ఇటువంటి మెడల్స్ అన్నీ అమ్మేసుకుంటారు. ముసలోళ్ళు తన ఫోటో పక్కన పెట్టుకుని మరీ అటువంటి అతను మెడల్స్ అన్నీ అమ్మేస్తున్నాడు డబ్బులు లేక. చాలా దారుణం, చాలా సాడ్ అనమాట. నాకు ఇలాంటి కత్తులు అంటే చాలా ఇష్టం, కానీ అన్ఫార్చునేట్లీ నిజమైన క్యాప్ సోవియట్ క్యాప్ అండి, ఎవరితో తెలియదు మరి. ఇది కొత్తగా కనిపిస్తుంది, కొత్తది అనుకుంటానండి. ఇది పాత దానిలో ఉంది. అవునండి, ఇది పాతది. చూడండి, రియల్ పాతదండి, రియల్ సోవియట్ క్యాప్. ఎన్ని యుద్ధాలు ఆడాడు అన్నాడు పాపం, చివరికి ఎన్ని అమ్మేసుకుని వెళ్ళిపోయాడు. నిజమైందా? ఏం మరి రియల్ కాదో మరి తెలీదు, కేకలా ఉంది. Let's see. It's real.
Wow.
Be careful. <laughs> Be careful. No, that's sir. You know what? ఇది చూడండి, ఏంటి తెలుసా, స్నైపర్ గన్ మీద పెడతారనమాట. ఎంతమందిని కాల్చాడో దీంతో. బుల్లి కార్పెట్ షాపు భలే ఉంది. ఓ లైట్స్ కూడా ఆన్ అయిపోయినాయి.
Wherever we go, the light is turned on.
వీళ్ళు కార్పెట్లకి వాటికి చాలా ఫేమస్. ఈ బుఖారా గురించి చెప్పుకున్నట్లయితే ప్రపంచంలోనే one of the oldest city అండి. టూ థౌజండ్ ఇయర్స్ ఓల్డ్ పాత సిటీ అండి ఈ బుఖారా. పదండి. అకార్డింగ్ టు ఉజ్బెకి లెజెండ్స్, ఇతను ఒక ఉజ్బెకి రాబిన్ హుడ్. రాబిన్ హుడ్ అంటే ఉన్న వాళ్ళ దగ్గర నుంచి దొంగతనం చేసి పేదవాళ్ళకి ఇవ్వడం. అది నిజమా కాదా అని చాలా మందికి డౌట్. ఇది ఒక మిత్ మాత్రమే. కానీ ఇతను ఒక యాక్చువల్ పర్సన్, చాలా మందికి మంచిగా హెల్ప్ చేసేవాడు, కానీ దొంగతనాలు ఏం చేసేవాడు కాదు.
ఇప్పుడు మేము ఎక్కడ ఉన్నామంటే చూడడానికి కెఫేలా ఉంది కానీ కాదండి, పక్కనే ఒక లేక్ ఉంది. ఈ లేక్ స్టోరీ చెప్తాను నేను. uzbekistan లో బుఖారీకి వచ్చినట్లయితే స్టోరీస్ ఏ స్టోరీస్ నా పక్కన ఒంట్లు ఉన్నాయి. అయితే అప్పట్లోని వీళ్ళకి చిన్న చిన్న చెరువులు ఉండేవి. ఆ చెరువులు వీళ్ళు ఏం చేశారంటే స్విమ్మింగ్ పూల్ లాగా ఇలా కట్టేసి పెట్టారు. కానీ దీనివల్ల చాలా మందికి జబ్బులు మొదలైనవి. అసలు జబ్బులు ఎలా మొదలైనవి జబ్బులు ఎలా మొదలైనవి అంటే ఎందుకంటే ఈ వాటరే ఇలా తాగేవారు. అంతేకాకుండా ఈ వాటర్లోనే కడుక్కోవడం, బట్టలు ఉతుక్కోవడం, అంతేకాకుండా ఇక్కడ ఉన్న ఒంట్లు కూడా వచ్చి తాగి చాలామంది జబ్బు పాలు అవుతున్నారు. అయితే సోవియట్స్ ఇక్కడికి వచ్చారు. సోవియట్స్ ఇక్కడికి వచ్చిన తర్వాత చూశారు ఈ ప్రాంత ప్రజలు అందరూ చాలా జబ్బుగా ఉన్నారు. వాళ్ళకి అర్థం కాలేదు దాని రీజన్ ఏంటనేది. తర్వాత వాళ్ళకి అర్థమైంది ఈ వాటర్ వల్ల. అయితే వాళ్ళు ఏం చేశారంటే, అంటే సోవియట్స్ వాళ్ళు ఏం చేశారంటే ఉన్న చెరువులు అన్నీ ఊడ్చేసి ఇది ఒక్కటే ఉంచారు. వాళ్ళకి క్లియర్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు, తాకండి, ఇది ఓన్లీ మేము ఒక శాంపిల్గా వదులుతున్నాం. ఇప్పుడు కూడా వాటర్ వస్తూ ఉంటాయి, అంటే వర్షం వాటర్ కూడా ఆగుతాయి, అంతేకాకుండా కింద నుంచి కూడా వాటర్ వస్తూ ఉంటాయి. అదండి దీని స్టోరీ. అంతేకాదండి, ఈ చెరువు దగ్గర ఒక చెట్టు ఉంది. ఈ చెట్టుని మ్యాజికల్ ట్రీ అంటారు. అంటే మీకు ఉన్న విషెస్ ఈ చెట్టు రాసేసి పెట్టి కడితే అప్పుడు వాళ్ళ విషెస్ నిజమవుతాయంట. కానీ ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు అలౌ చేయట్లేదు, ఎందుకంటే ఇస్లామిక్ కంట్రీ కాబట్టి. వాళ్ళు ఆ చెట్టుని మొత్తం, చాలా పాత చెట్టు అంట, అయితే ఆ చెట్టుని మొత్తం దారాలతో చుట్టేసి ఉండి ముందు ఆ దారాలన్నీ ఇప్పేశారు. ఇప్పుడు బయట చలి ఎక్కువ ఉంది కదండి, అందుకు వీళ్ళు ఇలాంటి డోమ్స్లో టీలన్నా కాఫీలన్నా లేకపోతే ఫుడ్ అన్నా తింటున్నారు. ఇప్పుడు మనం మన నెక్స్ట్ డెస్టినేషన్కి వెళ్తున్నాము. కానీ అంతకంటే ముందు వాళ్ళ ఫ్యాన్సీ ఆటోలు చూపించేస్తాను, ఎలా ఉన్నాయి చూడండి. వర్షం వస్తుంది, కొంచెం చినకలు ఇందాక, దానివల్ల వాళ్ళు కవర్ చేస్తారు. How was it? Oh
So small.
so small, tiny. మదరసా అంటే ఏంటి లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. మదరసా అంటే ఏంటంటే, అవును యాంగిల్ డిఫరెంట్గా ఉంటుంది కదా అని పెట్టాను, క్లోజ్అప్ నుంచి స్టార్ట్ చేద్దాం. అయితే మద్రసా అంటే ఏంటంటే అరబిక్లో స్కూల్ అని అర్థం. కానీ ఇక్కడ తీసుకురావడానికి ఇంకొక రీజన్ ఉంది, రండి నేను చూపిస్తాను. ఇక్కడ మీకు ఈ పిల్లర్స్ కనిపిస్తున్నాయి కదా, ఈ పిల్లర్స్ రాత్రి మాటలు గ్లో అవుతాయంట. ఇప్పుడు లైట్లు ఆఫ్ చేసిన తర్వాత గ్లో అవుతాయంట. లైట్లు ఆఫ్ చేయడానికి ఇంకా చాలా టైం ఉంది. అయితే మెయిన్ థింగ్ ఏంటంటే ఈ పిల్లర్స్ ఎక్కడి నుంచి వచ్చినాయి? మన ఇండియా నుంచి. చాలా ఎక్స్పెన్సివ్ పిల్లర్స్ అంట. వాళ్ళు ఇండియా నుంచి ఈ పిల్లర్స్ని కొని ఇక్కడ తీసుకొచ్చి ఇక్కడ ఇన్స్టాల్ కాదు, ఇక్కడ సెటప్ చేశారనమాట. అదండి అసలు ఎలా ఉంటుంది ఏంటని చూద్దాం. కానీ ఇప్పుడు మద్రసా కాదు, బజార్లో మార్చేశారు మద్రసాని.
ఈ స్కూల్ని అంటే ఈ మదరసాని ఒక ఆర్ట్ ఎగ్జిబిషన్ అంతేకాకుండా ఒక బజార్గా మార్చారు ఇప్పుడు. సో బేసిక్గా ఇది మా హాస్టల్. మీరు చూసినట్లయితే మా హాస్టల్ గేట్, అక్కడ కొంచెం చెత్త ఉంది. ఆ చెత్త పక్కన వెళ్ళలేదనుకో, చీకటిగా ఉంది ఎందుకంటే ఎలక్ట్రిసిటీ లేదండి. ఎలక్ట్రిసిటీ ఓ లిఫ్ట్ కూడా పనిచేయట్లేదు, తీరిపోయింది ఇప్పుడు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఏ దిక్కు లేక ఎలివేటర్ పనిచేయట్లేదు కాబట్టి ఇప్పుడు మేము ఏం చేయాలంటే ఆరు అంతస్తులు టిక్కు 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 అనుకుంటూ కిందకి వెళ్ళాలి. ఇంకో చూసారా, ప్రతి గేటు ఒకదాని మించిన ఒకటి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట, డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్. ఇదేమో ఇదిగో చెత్త పడేయడానికి, ఇది లాగితే ఈ గొట్టంలోని చెత్త పడేస్తారు. బాగానే ఉంది కదా. అదిగో ఇది చెక్క డోరు, అదేమో ఎవరు లేరనుకుంటా ఎప్పటి నుంచో ఇనప డోరు. ఇక్కడ సోవియట్ బేబీ కాట్ ఉందండి, బాగుంది. ముట్టుకోకండి ఇలాంటి చేతబడి చేస్తారేమో మరి. ఏమండి ఈ కారు ఏ కారో ఎన్ని సంవత్సరాలో తెలియదు కానీ అమ్మ ఏముందండి కారు, నాకు మాత్రం పిచ్చ పిచ్చగా నచ్చేసింది. లోపల అంటే క్లాసిక్ అనమాట, ఓల్డ్ స్కూల్ కారు. చూస్తుంటే ఎలా ఉందంటే హ్యారీ పాటర్ సినిమాలో కూడా ఎటువంటి కారు ఎగురుతుంది అనమాట.